Hello guys, welcome to our YouTube channel. Ye mantram vesade 8 parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఏ మంత్రం వేశాడే part-9. అప్పుడు సరిగ్గా చూసేసరికి అభి ఉన్నాడు తన ఎదురుగా, అది కూడా చాలా దగ్గరగా, తనకి కేవలం ఇంచు గ్యాప్లో. అభి రిషి చేతులని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నాడు. రిషి అభి కళ్ళల్లోకి అలా మైమరిచి చూస్తూ ఉంది. ఒక్కసారిగా నొప్పిగా అనిపించడంతో మొహం చిట్లించి వేసి చేతుల వైపు చూసుకుంది రిషి. వాట్ అని అరిచింది గట్టిగా అభి చేతుల నుండి విడిపించుకుంటూ. What is this అన్నాడు అభి కళ్ళు పెద్దవి చేసి తన చేతిలో ఉన్న సిగరెట్ వంక చూస్తూ. నీ ప్రాబ్లం ఏంటి, వదులు నన్ను అంది రిషి గట్టిగా అరుస్తూ. చేతిలో ఆ సిగరెట్ ఏంటి అన్నాడు అభి పళ్ళు నూరుతూ. తాగడానికి అంది రిషి ఎటో చూస్తూ. ఇది మీ ఇల్లు కాదు, ఓకే? మీ ఇంటికి వెళ్ళాక నువ్వు ఎవరితో అయినా తిరుగు, ఎలా అయినా ఊరేగు, అది నాకు అనవసరం. కానీ మా ఇంట్లో ఇలాంటివన్నీ చేయకు అన్నాడు కోపంగా. నీ ఇల్లైతే ఎవడి గొప్ప, నన్ను తీసుకొచ్చినప్పుడు తెలీదా నీ ఇల్లని? నేను ఇక్కడ నాకు నచ్చినట్టే ఉంటా, నువ్వెవడు నాకు చెప్పడానికి అంది రిషి కూడా అంతే కోపంగా. అభి కోపంగా మొహం పక్కకి తిప్పేసి, చెప్తే అర్థం కదా నీకు, నానమ్మకి ఇలాంటివన్నీ నచ్చవు, ఈ ఇంట్లో ఇలాంటి పనులు చెయ్యకు అన్నాడు అభి నచ్చ చెప్తూ. హో, ఆ ముసల్దానికి నచ్చకపోతే ప్రాబ్లం దానిది, నాది కాదు అంది రిషి కోపంలో గట్టిగా అరిచేస్తూ. అంతే, నెక్స్ట్ సెకండ్ అభి చెయ్యి రిషిత చెంపని చెల్లుమనిపించింది. How dare you, నన్నే కొడతావా అంది రిషి చెంప మీద చెయ్యి పెట్టుకొని. ఎస్ I will, మా ఇంట్లో ఇలాంటి పనులు చేస్తే కొట్టడం కాదు చంపేస్తా అన్నాడు అభి చాలా చాలా కోపంగా. రిషి కోపంగా చూస్తూ పళ్ళు కొరుకుతూ, నన్నే కొడతావు కదా, ఇప్పుడు చూడు నేనేంటో నీకు చూపిస్తా. వెళ్ళి నీ నానమ్మ ముందే సిగరెట్ వెలిగించి మరీ తాగుతా, ఏం చేసుకుంటావో చేసుకో అని కోపంగా అనేసి అక్కడి నుంచి రావడానికి ప్రయత్నించింది. అభి రిషి చెయ్యి గట్టిగా పట్టేసుకొని ముందు కదలకుండా ఆపేశాడు. వదులు వదులు నన్ను అని గింజుకుంటూ ఉంది రిషి. అభి ఇంకా గట్టిగా పట్టుకొని తన చేతిలో ఉన్న సిగరెట్ ప్యాకెట్ లాక్కోవడానికి ట్రై చేశాడు. దాంతో రిషిత దాన్ని ఇంకా గట్టిగా పట్టుకుంది. అభి తన చేతిని వెనక్కి మడిచిపెట్టి చేతిలో ఉన్న సిగరెట్ ప్యాకెట్ లాక్కున్నాడు. హా అమ్మా అని ఎర్రగా అయినా తన చెయ్యి చూసుకుంది రిషి. అభి రిషిని పైనుంచి కిందకి చూస్తూ, ఆ ప్యాకెట్ పట్టుకొని నానమ్మకి కనిపించకుండా ఎక్కడ పారేయాలి అని చుట్టూ చూస్తూ ఉన్నాడు. ఏయ్, నా ప్యాకెట్ నాకు ఇవ్వు అని అభి చేతిలో నుంచి ఆ సిగరెట్ ప్యాకెట్ లాక్కోవడానికి ట్రై చేసింది రిషి. కానీ అభి తనకి దొరకకుండా వెనకాల పెట్టేస్తూ ఉన్నాడు. ఏయ్ ఇవ్వు నాకు అని గట్టిగా అరిచింది. నేను ఇవ్వను అని ఇంకా గట్టిగా అనేసి అక్కడి నుంచి వెళ్ళడానికి ముందుకు కదిలాడు అభి. దాంతో అభి రెండు చేతులని పట్టుకొని వెనక్కి మడిచి గట్టిగా కొరికింది రిషి.
అమ్మా అని అరుస్తూ.
చేతిలో ఉన్న ప్యాకెట్ వదిలేశాడు అభి. కింద పడిన దాన్ని తొందరగా తీసుకొని అక్కడి నుంచి జారుకోవడానికి పరిగెత్తింది రిషి. అభి అంతే కోపంగా తనని పట్టుకోబోతే సరిగ్గా తన జుట్టు చేతికి దొరకడంతో జుట్టు పట్టుకొని లాగేశాడు అభి.
అమ్మా అని అరుస్తూ.
తల పట్టుకుంది రిషి. అబ్బా రే నీ అబ్బా వదులురా అని గట్టిగా అరిచేస్తూ ఉంది. హే అది ఇలా ఇవ్వు అని మళ్ళీ లాక్కోవడానికి ట్రై చేశాడు. తను ఇవ్వకుండా ఇంకా గట్టిగా పట్టుకుంది. ఆ గొడవలో ఇద్దరి మధ్య దూరం తగ్గిపోయింది. అభి తన చేతులు పట్టుకొని ఆపుతుంటే రిషిత అది తీసుకోకుండా అడ్డుపడుతూ ఉంది. ఇద్దరి మధ్యలో అభి కాల్ స్లిప్ అయిపోయి రిషి మీద పడ్డాడు. దాంతో బ్యాలెన్స్ తప్పి రిషి కూడా కింద పడింది. అభి తన మీద పడిపోయాడు. అభి ఒక చెయ్యి రిషి నడుం మీద, ఇంకో చెయ్యి నేల మీద ఉన్నాయి. కాసేపు ఇద్దరు ఏదో లోకంలోకి వెళ్ళిపోయారు. అభికి రిషి హార్ట్ బీట్ అండ్ తన బ్రీతింగ్ మాత్రమే వినిపిస్తూ ఉన్నాయి. రెండు కళ్ళు మూసుకొని తెలియని మైకంలో అలాగే ఉండిపోయాడు. రిషి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. తనకి ఏదో కరెంట్ షాక్ తగిలినట్టు అనిపిస్తూ ఉంది ఆ మూమెంట్లో. నోట్లో నుంచి మాట కూడా బయటికి రావట్లేదు తనకి. ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకొని, హే లేరా, నా మీద పడుకున్నావు లే అని అభిని గట్టిగా పక్కకి తోసేసి పైకి లేచి, ఏంట్రా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటున్నావు, హా ఏమనుకుంటున్నావు, పళ్ళు రాలుతాయి అని ఆగకుండా అరుస్తూనే ఉంది. అభి లేచి నిలబడి కోపంగా చూస్తూ, హేయ్ మాటలు కొంచెం మర్యాదగా రానివ్వు, నీలాంటి అమ్మాయిని చూడటానికే చిరాకు నాకు, అలాంటిది నిన్ను కావాలని ఎవడో పట్టుకుంటాడు, ఛీ కొంచెం కూడా మేనస్ అనేదే లేదు నీకు, అన్నీ చిల్లర పనులే చేస్తావు, అయినా ఎవడి కారులో పడితే వాడి కారులో ఎక్కేస్తావా, నేను కాబట్టి ఇంటికి తీసుకువచ్చాను, వేరే ఎవడైనా అయ్యుంటే తీసుకువెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు, ఆ మాత్రం బుద్ధి కూడా లేదు నీకు అన్నాడు కోపంలో నోటికి వచ్చింది అరిచేస్తూ.
నేను ఎవడి కార్లో అయినా ఎక్కుతా, నీకేంటిరా? అంత కష్టం ఉన్నప్పుడు నిన్ను ఇంటికి ఎవడు తీసుకురమ్మన్నాడు అని అరుస్తూ ఉంది రిషి కూడా. అవును నాకేంటి, నాకేం లేదు కదా, నువ్వు ఎక్కడ పోతే నాకేంటి, ఎవరితో తిరిగితే నాకేంటి, ఆడపిల్ల కదా, స్పృహలో లేదు పాపమని హెల్ప్ చేశా, అట్లీస్ట్ అది కూడా ఎక్కలేదు నీ మెదడుకి. నీకంటే చిన్న పిల్లలు నయ్యం, చెప్తే అర్థం చేసుకుంటారు. ఈ ఇంట్లో సిగరెట్ తాగకు, నానమ్మకి నచ్చదు అని అరుస్తున్నా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? ఆ మాత్రం కూడా ఆలోచించవా? కొంచెం కూడా బ్రెయిన్ అనేది లేదు నీకు అన్నాడు కోపంగా చెయ్యి చూపిస్తూ. అభి మాట వినగానే అప్పటిదాకా ఉన్న కోపం రిషి మొహంలోంచి మాయమైంది. ఏమన్నావు? నాకు బ్రెయిన్ లేదా అంది అభి కళ్ళల్లోకి చూస్తూ చిన్న గొంతుతో. అవును లేదు, నీకు బ్రెయిన్ లేదు, అస్సలు బ్రెయిన్ లేదు, చైల్డిష్ కూడా కాదు, వాళ్ళకి ఉన్నంత మెచ్యూరిటీ కూడా నీకు లేదు, బ్రెయిన్లెస్ అమ్మాయివి నువ్వు అన్నాడు అదే కోపంలో అరిచేస్తూ. అభి మాటల తర్వాత ఏ యుద్ధమో జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేశాడు తను. కానీ తను కొంచెం కూడా ఊహించనిది జరిగింది అక్కడ. రిషి అసలు ఒక్క మాట కూడా మాట్లాడకుండా తల పట్టుకొని అభి మొహం కూడా చూడకుండా కిందకి చూస్తూ సిగరెట్ ప్యాకెట్ అక్కడే పడేసి వెళ్ళిపోయింది. అభి కాస్తంత ఆశ్చర్యంగా చూస్తూ, ఇలా వెళ్ళిపోయింది ఏంటి, ఎక్కువ మాట్లాడానా, ఫీల్ అయ్యి ఉంటుందా? అయితే అవనివ్వులే, కొంచెమైనా నా మాటల వల్ల చేంజ్ అవుతుంది కదా అని కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు. మళ్ళీ అంతలోనే కోపంగా మొహం పెట్టి, ఆమె చేంజ్ అయితే నాకేంటి అని అనుకుంటూ అంతే కోపంగా ఆ సిగరెట్ ప్యాకెట్ తీసి దూరంగా మంటలో విసిరేశాడు. రిషి డైరెక్ట్గా వెళ్ళి తన డ్రెస్ చేంజ్ చేసుకొని కిందకి వచ్చింది. అందరి దగ్గరికి వచ్చి, చాలా thanks అండి, మీ వల్ల ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. ఒక పండుగ అంటే ఏంటో ఇన్ని రోజులకి తెలిసింది నాకు. ఈ రోజుని నేను ఎప్పటికీ మర్చిపోను, వెళ్ళొస్తా అంది. ఇంతకు ముందుకి ఇప్పటికీ తన మొహంలో తెలియని బాధ స్పష్టంగా కనిపించింది అందరికీ. సాయంత్రం వరకు ఉండి వెళ్ళు కదా అని దీక్ష అంటుంటే, లేదు నా పని అక్కడే ఆగిపోయింది, ఏదో తెలుసుకోవాలి అన్న ఎగ్జైట్మెంట్లో ఇక్కడ ఉన్నాను, తెలుసుకున్నాను కదా, ఇక వెళ్ళొస్తా అంటుంటే, కనీసం ఏదైనా తిన్నాకైనా వెళ్ళు అంది నీరజ. మీ ఇంట్లో తినేంత అదృష్టం నాకు లేదు ఆంటీ, ఈ బ్రెయిన్లెస్ దాన్ని ఇంకెంతసేపు అని భరిస్తారు, వెళ్ళొస్తా అని నవ్వుతూ సావిత్రమ్మ ముందుకు వచ్చింది. రిషి సావిత్రమ్మ దగ్గరికి రాగానే కాళ్ళకి దండం పెట్టు అని సైగ చేస్తూ ఉంది దీక్ష.
కానీ రిషి అదేం పట్టించుకోకుండా వచ్చి గట్టిగా హత్తుకుంది సావిత్రమ్మని. ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఎవ్వరైనా ఆవిడ కాళ్ళ మీద పడ్డవారే కానీ ఒక్కరు కూడా గుండెకి హత్తుకోలేదు. రిషిత మనసులోని తెలియని బాధని ఇట్టే పసిగట్టేసింది సావిత్రమ్మ. ఒకింత ఆశ్చర్యపోయి ఇంకేం చేస్తుందా అని చూస్తూ ఉంది. Thank you grandma, ఈరోజు నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోను. Thanks for all. వెళ్ళొస్తా. హో, మళ్ళీ రాను కదా, ఇక వెళ్తాను అంటూ బయలుదేరిపోయింది. ఒక్క నిమిషం ఆగు, మధ్యలో ఇలా ఎందుకు వెళ్ళిపోతున్నావని కారణం నేను అడగను, కానీ వెళ్ళే ముందు ఒక్క మాట. ఈ ఇంటి తలుపులు నీ కోసం ఎప్పుడు తెరిచే ఉంటాయి. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు రిషిత అంది Savitramma. Thank you grandma, but ఆ ఛాన్స్ నాకు లేదు. ఉంటాను, వీలుంటే మిమ్మల్ని మాత్రం మళ్ళీ కలుస్తాను అని చెప్పేసి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది రిషిత. రిషి, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నావు? ప్లీజ్ ఈవినింగ్ వరకు ఉండొచ్చు కదా అంది దీక్ష రిషి చెయ్యి పట్టుకొని ఆపుతూ. దీక్ష చెయ్యిని విడిపించుకొని సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది రిషి. అందరూ ఆశ్చర్యంగానే చూస్తూ ఉన్నారు వెళ్ళిపోతున్న రిషి వైపే. బయట ఉన్న అభి కూడా తనని చూసి కూడా చూడనట్టు నడుచుకుంటూ వెళ్ళిపోయింది రిషి. ఒక్కసారైనా తన వైపు చూస్తుందేమో అన్నట్టు అభి అలాగే నిలబడి చూశాడు. కానీ రిషి తనని చూడకుండానే అలాగే వెళ్ళిపోయింది. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.